రేపే రేపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీరందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఏపీ సర్కారు. వరద బాధితులందరికీ కూడా పరిమితికి మించి పరిహారం రేపే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ నిర్దేశించిన మొత్తం కన్నా అధికంగా వరద సాయం అయితే చేయబోతున్నారు చంద్రబాబు గారు. రేపే బాధితుల బ్యాంకు ఖాతాలో నగదు జమ, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో వరద బాధితులకు ప్రభుత్వం ఉపశమనం కలిగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఐదున ప్రభుత్వం బాధితులకు వరద సాయం అందించాలని చెప్పేసి వారి ఖాతాలకు నేరుగా డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి భావించారన్నమాట. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ లిస్ట్ అయితే వచ్చిందనమాట, ఎవరెవరికి ఎంతెంత డబ్బులు అయితే వేస్తున్నారు ఏంటి అనేది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కన్నా ఇక్కడ మీరైతే చూసుకోండి, ఎందుకంటే ఇవన్నీ చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇలా అందరికీ కూడా అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారనమాట. మొత్తం అందరికీ కూడా జాయిగా స్క్రోల్ చేస్తూ ఉంటారు. మీరైతే పాజ్లో పెట్టుకునేది చూసుకోండి, ఎవరెవరికి ఎంతెంత డబ్బులు రాబోతుంది ఏంటనేది. ఫస్ట్ కాలంలో ఉన్నదేమో మనకి ఇక్కడ ఇక్కడ మీరు డబ్బులు ఫస్ట్ కాలంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రభుత్వానికి సాయం చేయమని ఎన్డీఆర్ఎఫ్లు చెప్పినాయి అనమాట. కానీ రెండో కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అనమాట. ఎన్డీఆర్ఎఫ్ కన్నా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా అయితే ఇస్తుంది అనమాట. సో అది మనకు మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క పంటకు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వర్షాలకి వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇలా ఒక్కొక్కరికి దాదాపు మనకి హైయెస్ట్గా చూసుకున్నట్లయితే హైయెస్ట్ మనం చూసుకున్నట్లయితే భారీగా సాయం అయితే చేయడం అయితే జరుగుతుంది. హైయెస్ట్గా లక్ష యాభై వేలు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.